ఒక ఆవిడ అడిగిందంట అల్లుడికి బంగారం అడిగాడంట అల్లుడు మంచి అల్లుడే ఇప్పుడు అల్లుడికి బంగారం పెట్టాలంట ప్రార్థన చేసిందంట చెప్పిందంట మోడల్ కూడా నాకు ఆ బంగారం కావాలంటే అప్పుడు దేవుడు రోడ్డు మీద దొరికినా చేసిడంటే రోడ్డు మీద వెళ్తుందంట పొద్దున ప్రార్థన చేసుకుంటే దొరికింది పరలోక బంగారం నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద అని ప్రార్థన చేసుకున్నా నాలుగు గంటలకు అడిగిన ఏడు గంటలకు ఉప్పల రింగ్ రోడ్ కడ దొరికిందండి చెప్పడానికి సిగ్గైనా లేదా పరలోకంలో ఏమైనా స్పెషల్ కంసాల ఉన్నాడేమో ఆయన డిజైన్ చేసి ఆకాశంలోంచి కిందకేసాడేమో అది నీ దొరికిందేమో చెప్పడానికి నేను సిగ్గు ఉండాలి కదా అంటే ఎవరు కొడుపు కొట్టేసావుగా ఇప్పుడు నువ్వు ఆనందంగానే ఉన్నావు అది బట్కల్ అల్లుడికి ఇచ్చేసావు మీ అల్లుడు అకౌంట్లో వేసేసావు మరి అది పోగొట్టుకున్నావు ఏడుస్తాడుగా పాపం ఏది అది పడిపోయిందో ఏ ఇళ్లాలని ఏ అత్తగారు కొట్టేస్తుందో అది పడేసిందని ఎవరు ఇంట్లో పడి నొత్తి నోరు బాతుకుని ఏడుస్తున్నారో అది పడేసింది అని అది మాత్రం నీకు దొరికించేసాడు దేవుడు అలాగే అన్యాయం చేసేసాడు కష్టపడి సంపాదించుకున్నాను నా దేవుడు నాకు సహాయం చేశాడు నా పనుల్లో కలిసి వచ్చింది నా వ్యాపారంలో కలిసి వచ్చింది ఉద్యోగంలో కలిసి వచ్చింది ఎప్పటి నుంచో అది మెళ్ళ వేసుది అనుకుంటున్నాను ఇన్నాళ్ళకి దేవుడు నాకు సహాయం చేశాడు అది కొనుక్కున్నాను మెళ్ళ వేసుకు ఊరేవుతున్నాను అది బాగుంది పోనీ అలా చెప్పు గౌరవంగా ఉంది చెప్పుకోవడం అంతేనా అవునా వీటి దారిలో దొరికిసిందా ప్రార్థన చేసే దేవుడు కడుపు వీళ్ళ కడుపు కొట్టేసి నీకు పెట్టాడా అది సాక్ష్యం అది వినేవాడికి ఎలా అనిపిస్తుంది అమ్మో వీళ్ళ దేవుడు వీళ్ళదే పడిపోతే వీళ్ళకి దొరికేలా చేస్తాడు అది వీళ్ళు పట్టుకుపోతారని చెప్తారా మరి అలా అయితే ఆయన నీతి మంతుల మీద అనీతి మంతుల మీద వర్షం గురిపిస్తున్నాడు వారి మీద జడ్డవారి మీద సూర్యుని ఉదయంపజేస్తున్నాడు అందరినీ సమానంగా చూస్తున్నాడు ఒక్కడే తండ్రి ఆయనకి భేదం లేదు అక్షపాతము లేకుండా క్రియలను బట్టి తీర్పు తీర్చివాడు మన కన్నతండ్రి ఇంత చక్కగా వాక్యం సెలవిస్తుంటే మనం ఏం చెప్తున్నాం ఏం అర్థం చేసుకుంటున్నాం దైవ గ్రంథాన్ని చూసారా వ్యర్థమైన పొరుగైపోతుంది చూసారా చాలా మందిది వ్యర్థమైన పరుగు మన పరుగు ఎప్పుడు వ్యర్థంగా ముగిసిపోకూడదు ప్రియమైన దేవుని సంగమ అర్థవంతంగా ఉండాలి మీరు ఇచ్చే సాక్ష్యం కూడా వినటానికి అవతలి వారికి మీరు ఏదైనా ఒక విషయం చెబుతుంటే ఒక విషయం మీరు వాళ్ళతో పంచుకుంటుంటే విన్నవాడు మీరు చెప్పిన విషయాన్ని బట్టి దేవుని స్థుతించాలి మహిమపరచాలి గానీ మీరు చెప్పిన విషయాన్ని బట్టి దేవుణ్ణి అవమానపరచకూడదు